ఒకరోజు ఒక యవనస్తుడు తన స్నేహితులతో కలిసి సరదాగా సముద్ర విహారానికి బయలుదేరాడు. మార్గ మధ్యలో ప్రతికూల పరిస్థితుల్లో ఆ యొక్క ఓడ మునిగిపోసాగింది. తప్పించుకోలేకపోయారు అందరూ. కానీ ఇతను మాత్రం ఒక చెక్కను పట్టుకొని సముద్ర పొడ్డు చేరాడు ఒక ద్వీపానికి. ఆ ద్వీపంలో తను తనకంటూ ఒక నీడను ఏర్పాటు చేసుకుంటాడు, ఒక పాకను ఏర్పాటు చేసుకుంటాడు. అక్కడ దొరికే పండ్లు, ఆకులు తిని బ్రతుకుతూ ఉంటాడు. ప్రతి రాత్రి అతను తన వెచ్చదనం కొరకు కొంత నిప్పును రాజేసుకుంటాడు. ఒక రాత్రి చాలా వేడి అనిపించి తను దిగ్గున లేచి చూడగా తన పాక మొత్తం కాలిపోయింది. మంటల్లో ఉన్న తన పాకను చూసి అతనెంతో బాధపడి, దేవుడా, నన్ను నా భార్య బిడ్డలకు దూరం చేసావు, నా స్నేహితులకు దూరం చేసావు, కనీసం ఇక్కడ ఒంటరిగా బ్రతుకుతున్న నా ఇంటిని కూడా కాలిపోయేలా చేసావు అని దేవుడిని నిందించసాగాడు. ఆ మరునాడు అతను నది ఒడ్డున ఒక పడవను, ఒక కెప్టెన్ని చూస్తాడు. వెళ్ళి పలకరిస్తే కెప్టెన్ అంటాడు, నిన్న నిన్న ఒక మంటను మేము గమనించాము, ఇక్కడ ఎవరైనా ఉంటారేమో అని రక్షిద్దామని వచ్చానని చెప్పి అతన్ని తీసుకొని వెళ్ళి తన కుటుంబానికి అప్పచెప్తాడు. చూసారండి, కష్టాలు రాగానే దేవుడిని నిందించడం కాదు, కానీ దేవుని యందు విశ్వాసం ఉంచాలి. అన్ని మార్గాలు మూసుకొని పోయినా కూడా దేవుడు తన మార్గాన్ని ఎప్పుడూ తన బిడ్డల కొరకు తెరిచి ఉంచుతాడు. ఈ యొక్క కథ యొక్క సారాంశం ఇదియే.